Surprise!
Hi friends, మన ఛానల్లో దసరా ఆఫర్స్ ఉన్నాయండి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. ఇంకా ఏదైనా మంచి వీడియోస్ కావాలన్నా మన ఛానల్లో చూడండి. దసరా సేల్ ఆఫర్స్లో మీకు ఒక గిఫ్ట్ ఉంటుందండి. మన ఛానల్లో చూసి లైక్ చేసిన వారు ఎన్నో నెంబరు, ఎంతమంది లైక్ చేస్తున్నారో నెంబరు ఎన్నో లైక్ అని కింద కామెంట్ కూడా చేయండి, కామెంట్ చేయండి. ఒకటో లైక్, రెండో లైక్, మూడో లైక్ అని ఇట్లా గిఫ్ట్ మాత్రం తప్పకుండా ఉంటుందండి. Please subscribe my channel, like and share. ఇంకా ఏమైనా చీరలు కావాలని అనుకుంటే కింద మెసేజ్ చేయండి ప్లీజ్ అండి. Subscribe my channel.